రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి అనేది అయితే జరగట్లేదు. ప్రశ్నించాల్సిన PawanKalyan కూడా మౌనం అయిపోయారు. ఎటువంటి ప్రశ్నలు అయితే అడగట్లేదు. ఒకప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక ప్రశ్నలతో ముందుకు వచ్చిన PawanKalyan ఇప్పుడు ఎందుకు మౌనం పాటిస్తున్నారని చెప్పి అయితే వైసీపీ వాళ్ళు గట్టిగా అంటున్నారు.
సంక్షేమం జరుగుతుంది కదా, సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయి కదా, ఒక్కొక్కటి సూపర్ సిక్స్ ఒక్కొక్కటి అమలు అవుతున్నాయి కదా, ప్రశ్నించాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు మెల్లమెల్లగా ఒక్కొక్కటి జ- జరుగుతున్నాయి కదా. ఇప్పుడు వచ్చే సంవత్సరమేగా అయింది, ఒక్కొక్కటి జరుగుతున్నాయిగా. తల్లికి వందనమని, రేపు ఆగస్టులో బస్ ఫ్రీ, ఇవన్నీ జరుగుతున్నాయి కదండి. ఇప్పుడు పల్లెటూరులో రోడ్లు వేశారు, ఇవన్నీ కనిపించట్లేదా జనాలకి?
అంటే రాష్ట్రంలో అభివృద్ధి చేయలేక ఒక లోకేష్ కన్సర్న్లోను, ఉప ముఖ్యమంత్రి PawanKalyan కన్సర్న్లోను, అంటే ఒక దత్తపుత్రుడు ప్రథమ పుత్రుడు అయిన నారా లోకేష్ కన్సర్న్లోనే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అనేది నడుస్తుందని చెప్పి వైసీపీ వాళ్ళు అయితే అంటున్నారు.
వాళ్ళు అనుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు ప్రపంచ జనాలకు తెలియదా? అప్పుడు ఉన్న ప్ర- ప్రభుత్వం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? ప్రతి ఒక్కరిని అడిగినా మార్పు కనిపిస్తుంది కదా, బాగా ఉందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు కదా, మనం చెప్పేది ఉంది, వైసీపీ వాళ్ళు చెప్ చెప్తున్నారు కదా. ఇప్పుడు వాళ్ళు అమ్మఒడి ఒకరికి ఇచ్చారు ఇంటికి, ఇప్పుడు వీళ్ళు ఎంతమందికి ఇస్తున్నారు? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తూనే ఉన్నారు. ఫస్ట్ విడత నైంటీ పర్సెంట్ చేశారు, ఇప్పుడు మళ్ళీ రేపు టెన్త్న సెకండ్ విడత వేశారు. ఇప్పుడు ఒక్కొక్కటి జరుగుతున్నాయి కదా. అలాగే వీళ్ళు కూటమి ప్రభుత్వం మాత్రం కలిసి ఉంటే మాత్రం రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంటుందని మా ప్రగాఢ అనుభూ నమ్మకం.